ఈనాటి ప్రవచనకర్త పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు దంపతులిరువురికి ఆత్మీయ సత్కారం.
రేపు ఈ కోటి దీపోత్సవ వేదికపై భద్రాద్రి రామచంద్రుడు కొలువుదీరబోతున్నారు. మీ అందరి సమక్షంలో విశేష రీతిలో స్వర్ణ పుష్పార్చన అందుకోబోతున్నారు. అంతేకాదు, కొండగట్టు అంజన్న వేయించేస్తున్నారు. మీ అందరి చేతుల మీదుగా కోటి తమలపాకుల అర్చనను అందుకోబోతున్నారు. ఇక రేపు మనల్ని అందరినీ కూడా అనుగ్రహించేందుకు ఉడిపి పెజావర్ పీఠం పీఠాధీశ్వరులు శ్రీ విశ్వప్రసన్న తీర్థ స్వామివారు, జగద్గురువులు శ్రీ చంద్రశేఖర శివాచార్య స్వామివారు వేంచేస్తున్నారు. వాటితో పాటు దివ్య భవ్య కళ్యాణోత్సవాలు, స్వర్ణలింగోద్భవాలు, కామధేనువు పూజ, సప్తహారతులు, పంచహారతులు.